Good morning. తెలుగులో కరెంట్ అఫైర్స్. Ireland abortion law గురించి మళ్ళా చర్చలోకి వచ్చింది. ఐర్లాండ్లో ఐర్లాండ్ అనే దేశంలో అబార్షన్స్ చేయడానికి బ్యాన్ ఉంది. ఇష్టం వచ్చినట్లు మనకు అనుకున్న టైంలో అబార్షన్ చేయించుకోవడానికి ఉండదన్నమాట. పరిస్థితి ఏంటంటే, అది ఆ దేశంలో క్యాథలిక్ లా ప్రకారం కడుపులో ఉన్న బిడ్డ కూడా జీవించే వ్యక్తి కింద లెక్క వస్తారనమాట. భ్రూణ హత్యను కూడా హత్యలాగానే చూస్తారు. కాబట్టి అబార్షన్స్ అనేవి ఇంతకుముందు బ్యాన్ చేశారు. మొన్న ఐర్లాండ్ దేశంలో అబార్షన్స్ మీద బ్యాన్ని ఎత్తేశారు. భారతదేశానికి ఇది ఎందుకు అత్యంత ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ విషయం అంటే, రెండు వేల పన్నెండులో సవితా హలప్పనవార్ అనే ఒక డెంటిస్టు భారతదేశం నుంచి ఐర్లాండ్ ఉద్యోగరీత్యా వెళ్ళారు. ఆవిడ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తల్లికి బిడ్డకి ప్రమాదం ఉందని చెప్పి డాక్టర్లు చెప్పడంతో ఆవిడ అబార్షన్ కోరారు. ఆ చట్టాల వల్ల ఆవిడకి ఇమీడియట్గా అబార్షన్కి పర్మిషన్ రాలేదు. ఆ బ్లడ్ కూడా, రక్తం కూడా కంటామినేట్ అయిపోయి పాడైపోయి ఆవిడ ఇమీడియట్గా చనిపోయారు, సవితా హలప్పన్వార్. దీంతో ఈ సవితా హలప్పన్వార్ చనిపోయిన తర్వాత ఐర్లాండ్ దేశం మొత్తం కూడా మెడికల్ సంబంధించి ఏమైనా వైద్యానికి సంబంధించి లేదా ఇమీడియట్గా తల్లికి బిడ్డకి ప్రమాదం ఉంటే ఈ చట్టాలు కోర్టులను ఆశ్రయించకుండా అబార్షన్ చేసే అవకాశం ఇవ్వమని చెప్పి ప్రజలందరూ పోరాడారనమాట. దాంతో మొన్న ఐర్లాండ్లో అబార్షన్స్ మీద బ్యాన్ ఎత్తేశారు. ఇది అక్కడ అందరికీ హర్షదాయకం. రెండోది, R B I governor, Reserve Bank of India governor Urjit Patel June పన్నెండున జూన్ పన్నెండున పార్లమెంటరీ ప్యానెల్ ముందు ఆయన ప్రసంగించ చెప్ప మాట్లాడనున్నారు పార్లమెంటరీ ప్యానెల్తో. ముఖ్యంగా నిరర్ధక ఆస్తులు ఎన్పిఎస్ గురించి, బ్యాంకింగ్ రంగంలో ఫ్రాడ్స్ జరుగుతున్న ఫ్రాడ్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు Nirav Modi fraud, Punjab National Bank, వీటికి సంబంధించి Reserve Bank governor Urjit Patel parliamentary panel ముందు ఆయన ప్రజెంట్ అయ్యి మాట్లాడనున్నారనమాట. తర్వాత పోలాండ్ దేశస్థురాలు ఓల్గా టొకార్చుక్ ఓల్గా టొకార్చుక్ ఓఎల్జిఏ ఓల్గా టిఓకేఏఆర్ సిజెడ్యుకే అనే ఆవిడకి మ్యాన్ బుకర్ ప్రైజ్ రెండు వేల పద్దెనిమిది వచ్చింది. ఇది ఆవిడ రాసిన ఫిక్షన్ ఫిక్షన్ నావల్కి వచ్చిందనమాట. దాని పేరు ఫ్లైట్స్, ఎఫ్ఎల్ఐజిహెచ్టిఎస్. ఫ్లైట్స్ అనే ఫిక్షన్ నావెల్కి ఆవిడకి Man Booker Prize two thousand eighteen Olga, Poland దేశస్తురాలు ఓల్గా టొకార్కుక్ ఆవిడకి ఈ ప్రైజ్ వచ్చింది. తర్వాత North Korea president Kim Jong Un మరియు అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ మధ్య జరగాల్సిన సదస్సు ఆగిపోయింది. జూన్ పన్నెండున సింగపూర్లో జరగాల్సిన సదస్సు ఆగిపోయింది. దీనికి సంబంధించి నార్త్ కొరియా సౌత్ కొరియా మధ్య ఇంకా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. సౌత్ కొరియా సంబంధించి మూన్, సౌత్ కొరియా అధ్యక్షురాలు మూన్ కూడా దీన్ని దీని మీద చర్చలు విస్తృతంగా జరుగుతున్నాయి. మూడోది, సౌత్ ఆఫ్రికాలోని సైంటిస్టులు మొన్న ఇరవై ఐదో తారీఖున ప్రపంచంలోనే ఒక అద్భుతమైన అంశాన్ని చేశారు. Optical telescope, radio telescope. Optical telescope అంటే కళ్ళదార ఆప్టికల్గా అంటే విజన్ అనమాట. రేడియో అంటే హియరింగ్ అంటే వినికిడి అనమాట. ఆప్టికల్ టెలిస్కోపు, రేడియో టెలిస్కోపు రెండు విధాలని అనుసంధానం చేసి ఒక కొత్త టెలిస్కోప్ అనేదాన్ని అక్కడ ప్రవేశపెట్టారు. దానివల్ల అంతరిక్షంలో అద్భుతాలను మనం గమనిస్తూ ఉండొచ్చు. ప్రపంచంలోనే ఆప్టికల్ అంటే విజన్ అంటే చూపు, తర్వాత రేడియో వినికిడి, రెండు టెలిస్కోప్లు కలిపి అంతరిక్ష అద్భుతాలని కనిపెట్టాలనుకోవటం ఇదే తొలి ప్రయత్నం. ఇది square kilometre array, square kilometre array S K Y అనే ప్రాజెక్ట్కి సంబంధించిన ప్రాజెక్ట్ అన్నమాట. స్క్వేర్ కిలోమీటర్ ఎర్రే ఇది సౌత్ ఆఫ్రికాలో కారు ఎడారి, కారు కేఏఆర్ఓఓ కారు ఎడారి దగ్గర పెడుతున్నారు. ఇది చాలా అద్భుతమైన అంశం. దాని తర్వాత మనకి బంగ్లాదేశ్ ప్రధానమంత్రి షేక్ హసీనా మొన్న భారత్కు వచ్చారు. రవీంద్రనాథ్ ఠాగూర్ విశ్వభారతి యూనివర్సిటీకి ఆవిడ విచ్చేయటం జరిగింది. ఆ సమయంలో ఆవిడ మోడీ గారిని కూడా కలిశారు. మోడీ గారిని కూడా కలవటం జరిగింది. భారత్ బంగ్లా బార్డరు నాలుగు వేల తొమ్మిది తొంభై ఎనిమిది కిలోమీటర్లు. భారతదేశం అత్యధికంగా షేర్ చేసుకున్న బార్డరు బంగ్లాదేశ్తో. తీస్తా నదీ జలాల పంపిణీ ఇంకా పూర్తిగా బాంగ్ భారత్ బంగ్లా మధ్య జరగలేదు. దీని మధ్య వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది. భారత్ బంగ్లాదేశ్ మధ్య యాభై ఆరు యాభై నాలుగు నదులు ప్రవహిస్తున్నాయి. భారత్ బంగ్లా మధ్య యాభై నాలుగు నదులు ప్రవహిస్తూ ఉన్నాయన్నమాట.
భారతదేశం బంగ్లాదేశ్తో చాలా ప్రాంతీయ గ్రూపుల్లో భాగస్వామిగా ఉంది. SAARC, SASEC, SAARC SASEC S A S E C SASEC, B B I N motor vehicle agreement, తర్వాత బిమ్స్టెక్ బిఐఎంఎస్టిఈసి, వీటన్నిటిలో భారత్ బంగ్లా భాగస్వామిగా ఉన్నారు. సో బా బంగ్లాదేశ్తో సంబంధాలు భారతదేశం చాలా ముఖ్యమైనవి అన్నమాట. ఇప్పుడు షేక్ హసీనా రాక అనేది మనకు symbol. Sheikh Hasina Awami League political party, Sheikh Hasina యొక్క రాజకీయ పార్టీ అవామీ లీగ్. ఆ రాజకీయ పార్టీతో భారతదేశానికి మంచి సంబంధాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ విముక్తి సంబంధ సందర్భంగా ఇందిరాగాంధీ గారు షేక్ ముజీబుర్ రెహమాన్తో చాలా దగ్గరయ్యారు. ఈవిడ మన షేక్ హసీనా వాళ్ళ నాన్నగారే షేక్ ముజీబుర్ రెహమాన్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ విముక్తి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో షేక్ ముజీబుర్ రెహమాన్ హత్యకు గుర గురయ్యారు. ఆయన కుటుంబం మొత్తం, బంగ్లాదేశ్లో ఉన్న కుటుంబం మొత్తం కూడా హత్యకు గురైందనమాట. దీనికి సంబంధించి కూడా ఇప్పుడు చాలా వార్తలు ఉన్నాయి. ఇవన్నీ కూడా భారత్ బంగ్లా సంబంధాలు ఇప్పుడు మనకు చాలా ముఖ్యమైన అంశాలు. ముఖ్యంగా షేక్ హసీనా ఇక్కడికి రావడం వల్ల కూడా సంబంధాలు మెరుగుపడ్డాయి. అదేవిధంగా పశ్చిమ ఆసియాలో రాజకీయాలు పరిణామాలు మారుతున్నాయి. ఇంతకుముందు వరకు పశ్చిమ ఆసియా రాజకీయాలంటే పాలస్తీనా, ఇజ్రాయెల్ మాత్రమే మనం అనుకునేవాళ్ళం. ఇప్పుడు దానిలో ఇరాన్, సిరియా ముఖ్యమైన భాగాలయ్యాయి. ఇరాన్కి సంబంధించి అమెరికా ఇరాన్ యొక్క శాంతి ఒప్పందం కంటిన్యూ చేయకపోవటం, ట్రంప్ శాంతి ఒప్పందాన్ని ఆ కండిషన్ని నిలిపివేయటం అదొక అంశం. రెండోది సిరియాలో జరుగుతున్న అంతర్యుద్ధం మరియు సిరియా పైన వస్తున్న అభియోగాలు, ఇవన్నీ కూడా పశ్చిమ ఆసియా రాజకీయాల్ని నిర్దేశిస్తున్నాయి ఇప్పుడు. దాని తర్వాత రెరా రిపోర్ట్ కార్డ్, నిన్న మొన్న హిందూ పేపర్లో కూడా ఒక ఆర్టికల్ వచ్చింది. RERA, real estate regulatory act, real estate రంగానికి సంబంధించి రెరా చట్టం అనేది రెండు వేల పదహారులో చేశారు. చట్టం అమల్లోకి వచ్చి సంవత్సరం అయింది. కానీ చాలా రాష్ట్రాలు ఆ చట్టానికి సంబంధించిన రూల్స్ను రూపొందించలేదు. ఉత్తరప్రదేశ్ ఆ రూల్స్ని చాలా వరకు నిరర్ధకంగా తయారు చేసింది. మహారాష్ట్ర మాత్రం చక్కగా రెరా రియల్ ఎస్టేట్ సంబంధించి రూల్స్ను తయారు చేసుకుంది. అయితే రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీస్ని స్టేట్ లెవెల్లో పెట్టాలి, రాష్ట్ర స్థాయిలో. కానీ ఆ అథారిటీస్ని పెట్టకపోవడం వల్ల చాలా రాష్ట్రాలు ఇంకా రెరా యాక్ట్ నిరర్ధకంగానే ఉందన్నమాట. కాబట్టి రియల్ ఎస్టేట్ చట్టం తీసుకొస్తే చట్టంలో ఉన్న రూల్స్ను చక్కగా పాటిస్తే కనుక చాలామంది ఇల్లు కొనుక్కునే వాళ్ళు, లబ్ధిదారులు లాభపడతారు. దీనివల్ల అందరికి మంచి జరిగే అవకాశం ఉంది. ఇవి కరెంట్ అఫైర్స్ తెలుగులో.